Hi friends, welcome back to my channel. మేమైతే ఎర్లీ మార్నింగ్ sunday రోజు మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. చూడండి మార్నింగ్ వ్యూ అయితే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి రేణుకా ఎల్లమ్మ గుడి అండి, భువనగిరి ఎల్లమ్మ టెంపుల్ ఇక్కడ. దీనికి లెఫ్ట్ సైడ్లో వచ్చేసి స్వర్ణగిరి టెంపుల్ అయితే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మేము భువనగిరి దగ్గర వరకు అయితే వచ్చాము. చూడండి మార్నింగ్ వ్యూ అయితే చాలా అయితే చాలా బాగుంది. ఎదురుగా కనిపిస్తుంది చూడండి భువనగిరి గుట్ట. ఇంకా మార్నింగ్ అయితే వెళ్తున్నాము, కానీ చాలా చలిగా అయితే ఉందండి. చూడండి మంచు కూడా లైట్గా అయితే పడుతుంది. ఈ చలికాలంలో ఇలా మార్నింగ్ జర్నీ చేయాలంటే చాలా చల్లగా ఉంటుంది అసలుకి. ఈ టైంలోనే మనకు కార్ కానీ ఏదైనా వెహికల్ ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. కానీ ఒక్కొక్కసారి అందులో కన్నా ఇలా బైక్ పైన వెళ్తూనే చాలా మంచిగా ఫ్రీగా చాలా మంచిగా అయితే అనిపిస్తుంది. ఇది వచ్చేసి చూడండి భువనగిరి గుట్ట బ్యాక్ సైడ్ చాలా మంచిగా అయితే కనిపిస్తుంది కదండి. ఇంకా ఇక్కడ నుంచి మేమైతే ఇంకా గుట్ట దగ్గర నుంచి అయితే వెళ్తూ ఉంటాము. ఇంకా గుట్ట కమాన్ లోపలికైతే దాటాము. ఇది రాయగిరి అన్నమాట. ఇక్కడైతే చాలా అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ చాలామంది దర్శనం చేసుకొని వచ్చి ఇక్కడ కూర్చొని కూడా టిఫిన్స్ ఇలా అయితే తింటూ ఉంటారు. చూడండి ఇది రాయగిరి చెరువు. ఈ బ్రిడ్జ్ అయితే ఎక్కేసాము. ఈ చెరువు దగ్గర కూడా చాలా వాటర్ అయితే ఉన్నాయి. చాలా మంచిగా అయితే కట్టారండి ఇప్పుడు బ్రిడ్జ్. అంతకుముందు ఈ బ్రిడ్జ్ అయితే లేదు. ఇక్కడ బ్రిడ్జ్ పైన కూడా ఒక అమ్మవారు అయితే ఉంటారు. ఇక్కడైతే చాలా అయితే బాగుంటుందండి. ఫొటోస్ కానీ చాలా మంచిగా అయితే వస్తాయి. ఈ వ్యూ అయితే చాలా అయితే బాగుంటుంది. చూడండి అందరూ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అయితే ఇక్కడ ఆగి ఫొటోస్ కూడా తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ శిల్పారామం కూడా ఉందండి, కొత్తగా కట్టారు ఇది. చూడండి చిన్న శిల్పారామము. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్. ఇది అండి శిల్పారామము. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ మనకి వెళ్తూ ఉన్న కొంచెం ముందుకు వెళ్ళగానే రైట్ సైడ్లో వచ్చేసి సురేంద్రపురి అయితే ఉంటుంది. ఇలా మేము ఉప్పల్ నుంచి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి చాలా టెంపుల్స్ అయితే ఉంటాయండి. ఇవన్నీ దర్శనం చేసుకోవచ్చు, కానీ ఇంకా మనము ఒకసారి ఇవన్నీ దర్శనం చేసుకుంటూ కూడా వెళ్ళొచ్చు అనమాట. కానీ మేము ఇవన్నీ టెంపుల్స్ చూసినవి, ఇంకా అందుకే మాకు ఇవన్నీ అలవాటైపోయింది. ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే చూడండి ఎదురుగా కనిపిస్తున్న గుట్టనే యాదగిరి గుట్ట. మొన్న కూడా వీడియో అయితే పెట్టాను కదండి, నేను యాదగిరి గుట్టకి వెళ్ళినా కూడా వీడియో అయితే అప్లోడ్ చేసేసాను. ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే నా ఛానల్లో అయితే ఉంటుంది. ఈ వీడియో కానీ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇంకా మేము బైక్ పైన అయితే మేము నలుగురం అయితే వెళ్తున్నాము. ఎదురుగా కనిపిస్తుంది కదండి గుట్ట అయితే చాలా అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి పాత బస్ స్టాప్. ఇక్కడ కూడా బ్రిడ్జ్ అయితే కట్టారు. అప్పుడు అంతా ఇక్కడ అన్ని షాప్స్ ఉండే, అవన్నీ కూలగొట్టేసి ఇక్కడ చూడండి బ్రిడ్జ్ అయితే కట్టి చాలా మంచిగా అయితే చేశారండి. పాత బస్ స్టాప్ నుంచి చాలా మంచిగా అయితే కనపడుతుందండి ఈ కొండ అయితే. చూడండి ఎంత బాగుందో వ్యూ, చుట్టూ చెట్లు. ఇలా మనం ఇక్కడ కాలినడకన కూడా నడవచ్చండి. ఇట్లా మెట్ల ద్వారా కూడా మనం పైకైతే వెళ్ళొచ్చు. గిరి ప్రదక్షిణ కూడా ఉంది ఇక్కడ. మేము ఎప్పుడు ఇక్కడ నుంచే వెళ్తూ ఉంటాము. ఆ వీడియోలో కూడా చెప్పాను కండి, ఇటు నుంచే వెళ్తూ ఉంటాం మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి. ఇదంతా బ్యాక్ సైడ్ అండి, గుట్ట బ్యాక్ సైడ్. ఇది వచ్చేసి కొత్త బస్ స్టాప్ అండి. చూడండి అక్కడ నుంచి పైనుంచి అయితే బస్సులు అయితే వెళ్తూ ఉంటాయి. అక్కడ సైడే అండి కొత్త బస్ స్టాప్ ఉంటుంది. అటు సైడే కొత్త బస్ స్టాప్ పక్కన గుండము, తన నీలాలు ఇవ్వడము, అన్నదానము ఇవన్నీ అక్కడ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ నుంచి మేమైతే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు మేము దారిలో వెళ్తుంటే చూడండి మాకైతే నెమలీలు అయితే కనిపించాయి. నేను జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను చూడండి. ఎన్ని 1 2 3 4 5 అయితే ఉన్నాయండి నెమలీలు. అసలుకి ఇంట్లో ఊర్లలో చాలా ఉంటాయంటే మా వారైతే చెప్తూ ఉన్నారు. అసలుకి చాలా మంచిగా అయితే వస్తాయంటే మార్నింగ్ టైంలో. నేనైతే జూ పార్క్ వెళ్ళినప్పుడే చూశాను, ఇంకా ఎప్పుడూ చూడలేదు. కానీ ఇప్పుడు రియల్గా అయితే అటు వెళ్ళిపోతూ ఉన్నాయి. కానీ చిన్నగా ఉన్నాయి. కానీ మనము పొలంలోకి అటు ఇటు వెళ్తున్నప్పుడు కూడా మనకి ఆ ఈకలు అనేది కనిపిస్తూ ఉంటాయండి. అవి వదిలేసి వెళ్ళిపోతూ ఉంటాయి కదా, అవి కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా మేమైతే ఇప్పుడు ఫస్ట్ రాజాపేటకైతే వచ్చాము. ఇది వచ్చేసి మా వారు చదువుకున్న స్కూల్ అనమాట. చిన్నప్పుడు వాళ్ళు చదువుకున్న స్కూలు. ఇది వచ్చేసి రాజాపేట అండి. ఇక్కడ రాజాపేట కోట కూడా ఆల్రెడీ స్టోరీ అయితే ఉంది కదా, ఇదే అండి ఆ కోట. ఇది ఎంట్రన్స్లో అనమాట, రాజాపేట కోట ఎంట్రన్స్. ఇప్పుడు మేము ఫస్ట్ వచ్చేసి వీళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఆ కోట దాటి కొంచెం ముందుకు వచ్చాక లెఫ్ట్ సైడ్ గలీలో అయితే మా వారి అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఉంటుంది. అంటే పెద్ద అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే వాళ్ళ అమ్మమ్మ అయితే ఉంటుంది, నాకు నానమ్మ అవుతుంది. తన హెల్త్ బాగాలేదనేసి ఇంకా మేము తనని చూద్దామనేసి వచ్చామండి. అమ్మమ్మ అయితే బయటనే ఉంది, ఒకసారి చూద్దాము గుర్తుపడుతుందో లేదు మమ్మల్ని.
వచ్చినాం మేము.
కెమెరా నాకు వెళ్తున్నాయి.
నీ పేరేం పేరు?
లచ్చమ్మ, బొడ్డు లచ్చమ్మ.
అవునా? నీ పింఛన్ క్యాన్సిల్ అయిపోయింది, నీ పింఛన్ వస్తలేదు ఇప్పుడు నీకు. రాదు, నీకు పింఛన్ రాదు ఇక. నువ్వు మంచిగా లేవని చెప్పినావు కదా.
దిగ రాగా.
తొందరగానే గుర్తుపట్టింది అసలుకి అమ్మమ్మ. అంత ముందుకు వెళ్ళినప్పుడు ఎవరు మీరు అని అన్నదన్నమాట. అందుకే ఒకసారి ఇలా అడిగాను నేను. అలా అని చెప్పేసి తనని ఆట పట్టిద్దాము అని చెప్పేసి ఆట అయితే పట్టించాను. కానీ అటు చేసి ఇటు చేసి నన్ను అయితే గుర్తుపట్టింది. ఇంకా దిగవా అని అన్నది. ఇంకా లోపలికైతే వచ్చాము. కానీ తనకు కూడా హెల్త్ బాగుండట్లేదు చూడండి. అందరంటే ఇష్టము కానీ ఎక్కువ అంటే మా ఆయన అంటే ఇష్టం అంట. చిన్న మన్మడు కదా అనేసి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటుంది. మా అత్తయ్య ఈ పెద్ద అత్తయ్యనే అనమాట. ఈ అమ్మమ్మకి నాకు నానమ్మ అవుతుంది. ఇది మా పెద్ద అత్తయ్య వాళ్ళ ఇల్లు ఇలా అయితే ఉందండి. ఇంకా వీళ్ళు అన్నీ కన్స్ట్రక్షన్ చేసుకోవాలి కానీ ఇప్పుడు ఊరన్నప్పుడు ఇలానే ఉంటుంది కదా.
చేసిన.
మేమైతే వచ్చి ఇలా బయట అయితే కూర్చున్నాము. ఇంకా అక్కడ అమ్మమ్మని పలకరించేసి మేమైతే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. అమ్మమ్మని పలకరించేసి తనకి కొన్ని ఫ్రూట్స్, కొన్ని టిఫిన్స్ తీసుకొచ్చి ఇచ్చేసాము. ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా లేరు అనేసి అమ్మమ్మని కలిసేసి ఒక 1 అవర్ అలా కూర్చున్నాము. ఇప్పుడు మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము, ఆడపడుచు వాళ్ళ ఇంటికి. ఇక్కడ చూడండి, ఇటుకలు అయితే నల్లి ఇటుకలు తయారు చేస్తున్నారు వెళ్ళే దారిలో. చూడండి, ఇక్కడ కట్టెలు పెట్టి కూడా కాలుస్తూ ఉన్నారు ఆ మధ్యలో. కానీ నల్ల ఇటుకలు అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి కదా. మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు వచ్చేసి బూరిపల్లి అండి. చిన్న మేడారం అంటారు కదా, అక్కడ సైడ్ బూరుపల్లికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చుట్టూ కూడా అన్ని పొలాలు అయితే ఉన్నాయి, రేగిపళ్ళ చెట్లు అయితే ఉన్నాయి. వీళ్ళు ఇవన్నీ చెప్తున్నారు మా వారు. చిన్నప్పుడైతే మంచిగా స్కూల్ హాలిడే ఉంటే చెట్టు దగ్గరికి వెళ్ళి అవి తెంపేసి పాకెట్లో అయితే వేసుకొని తినేవాళ్ళంట. కానీ ఇప్పుడు ఇక్కడైతే మనకి ఏవి ఉండవు, సిటీలో అయితే అన్నీ కొనుక్కొచ్చుకోవాలి. ఇక్కడైతే అన్నీ ప్రకృతి ద్వారానే అన్నీ తీసేసుకోవచ్చు. ఇంకా మేమైతే బూరుపల్లికి అయితే వచ్చాం. చూడండి, చిన్న మేడారం. మా అక్క ఆడపడుచు వాళ్ళ ఇంటి కొంచెం పొలం దగ్గర నుంచి కొంచెం ముందుకెళ్తే చిన్న మేడారం అండి, అది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మేము వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. ఆ గలిలో లోపలికి వెళ్ళగానే ఇక్కడ రైట్ సైడ్లో అయితే ఉంటుంది. ఇక్కడే అండి. ఇక్కడ కూడా సీసీ రోడ్లు వచ్చేసాయి. ఇంకా ఇక్కడ నుంచి కొద్దిసేపు మేము కూడా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఇంకొక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయితే కూర్చున్నాము. కూర్చొని అక్కడి నుంచి మేము మళ్ళీ చిన్న మేడారంకి అయితే వెళ్ళామండి. ఇదే మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు. అనుకోకుండా మా బావ మా అత్తయ్య కూడా వచ్చారు మార్నింగ్. తనే మా ఆడపడుచు, ఎల్లో శారీ కట్టుకున్నారు కదా ఆడపడుచు, వాళ్ళిద్దరు పిల్లలు, అన్న అత్తమ్మ, ఇంకా వాళ్ళు కూడా మార్నింగ్ వచ్చారు. వీళ్ళు ఇక్కడికి రాగానే మేము అక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా అందరం కలిసి ఒకే దగ్గర అయితే ఇంటికి వచ్చాము. ఇంకా ఇక్కడ 1 అవర్ అలా స్పెండ్ చేసేసి ఇంకా ఇక్కడ చిన్న మేడారంకి అయితే వెళ్తున్నాము. నేను ప్రతిసారి ఇక్కడ ఆడపడుచు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు నేను ఈ చిన్న మేడారంకి అయితే కంపల్సరీ అయితే వెళ్తానండి. అక్కడికి కూడా వచ్చేసి కొబ్బరికాయ కొంచెం బంగారం కూడా ఎక్కిస్తాను.
చూడండి, అందరైతే ఇక్కడ నార్లు అయితే నాటుతున్నారు. ఇక్కడ వాళ్ళ పొలం ఉంది. పొలం దగ్గర నుంచి అయితే ఇలా వెళ్తున్నాము. అత్తమ్మ కూడా ఎప్పుడూ చూడలేదంట. నేనైతే ఇక్కడికి వచ్చినప్పటి నుంచి వెళ్తూ ఉంటాను నేను. అత్తమ్మ కూడా వెళ్ళలేదు అంటే ఇంకా మా ఆడపడుచు, అత్తమ్మ అందరం కలిసి అయితే కూరారం అయితే వెళ్తున్నాము. ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇక్కడ టెంపుల్కి ఒక 10 మినిట్సేనండి. అంత లాంగ్ ఏమి ఉండదు, 5 మినిట్స్ 10 మినిట్సే పడుతుంది. చూస్తున్నారు కదా, మీకు మొత్తం లైవ్ అయితే చూపిస్తున్నాను. చాలా దగ్గరే అనమాట. కొంచెం కొంచెం మిస్ చేశాను అంతేగాని ఎక్కువైతే కాదు. చూడండి, ఆడ ఎల్లో కనిపిస్తుంది కదా, అదే అండి అక్కడే టెంపుల్, అమ్మవారి టెంపుల్ సమ్మక్క సారక్క చిన్న మేడారం అయితే ఇదేనండి. మనము 2 ఇయర్స్ ఒకసారి జాతర అవుతూ ఉంటుంది కదా మేడారంలో, అక్కడ జాతర అయినప్పుడు ఇక్కడ కూడా జాతర అయితే కంపల్సరీ అయితే చేస్తారండి. ఇక్కడ కూడా చాలామంది అయితే వస్తారు. అక్కడైతే ఎంత జనాలు ఉంటారో అంతకన్నా కొంచెం తక్కువ అయితే ఇక్కడ ఉంటారు. అక్కడికి వెళ్ళలేని వాళ్ళు చాలామంది ఇక్కడ నియరెస్ట్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా వచ్చి ఈ అమ్మవారిని అయితే దర్శనం చేసుకుంటారు. మా అక్క వాళ్ళు చెప్పేవాళ్ళు ఇక్కడ కూడా జాతర అవుతుంది రండి అంటే, నేను ఎప్పుడు ఇక్కడికి జాతరకి రాలేదు. నేను ఎప్పుడు మేడారంకి అయితే వెళ్తూ ఉంటాను. ఇలా చిన్న మేడారంకి అయితే ఈ కూరారంకి అయితే ఇలా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మాత్రమే వస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడ ఇలా వచ్చినప్పుడు కంపల్సరీగా అమ్మవారిని అయితే దర్శనం చేసేసుకొని అయితే వెళ్తాను. సమ్మక్క సారక్క గద్దెలు సేమ్ అక్కడ ఎలా ఉన్నాయో మేడారంలో ఇక్కడ కూడా అలానే ఉన్నాయి చూడండి. సమ్మక్క గద్దె. ఇక్కడ చాలామంది భక్తులు కూడా వస్తున్నారు చూడండి. వీళ్ళు కూడా మొక్కుందనుకుంటా. ఇంకా వీళ్ళు కూడా ఇక్కడ అమ్మవారికి బంగారం అయితే నైవేద్యం సమర్పించారు. ఇంకా మేము కూడా అయితే ఇంకా కొబ్బరికాయ బంగారం అయితే అమ్మవారికి సమర్పిస్తున్నాము. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇక్కడ చిన్న మేడారం ఉన్న సంగతి తెలుసో నాకైతే కామెంట్ చేయండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళైనా సరే అండి కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. ఎందుకంటే చాలామందికి తెలీదు. నాకైతే అసలు ఇక్కడ చిన్న మేడారం ఉన్న సంగతి మాకు కూడా తెలీదు. మా ఆడపడుచు అప్పుడు చెప్పేదన్నమాట నాకు పెళ్ళైన కొత్తలో ఇక్కడ కూడా గద్దెలు ఉన్నాయి అనేసి, ఇక్కడ కూడా జాతర అవుతుంది అనేసి. ఇంకా అప్పటి నుంచి అయితే నేను ఇక్కడికి వచ్చేదాన్ని అనమాట. ఈ వీడియో ద్వారా తెలుసుకున్న వాళ్ళు కూడా కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. సారలమ్మ గద్దె ఇది కూడా. ఇక్కడ కూడా అయితే అమ్మవారికి బంగారము కొబ్బరికాయ అయితే సమర్పించాము.
ఇక్కడ కూడా అమ్మవారికి సమర్పించేసి కొద్దిసేపు అయితే ఇక్కడ ఉన్న అన్ని గుళ్ళు దర్శనం అయితే చేసేసుకొని ఇంటికైతే వెళ్ళామండి. ఇక్కడ చెట్టు కింద కూడా చాలా అయితే చాలా మంచిగా ఉంది. ఇంకా చెట్టు కింద అందరూ అయితే కూర్చున్నారు. మా వారు, బావ, ఈ అన్నయ్య, ఇంకా వీళ్ళందరూ కూర్చున్నారని చెప్పేసి మమ్మల్ని అయితే ఇంటికైతే పంపించారు. నేను, అత్తమ్మ, మా ఆడపడుచు అయితే ఇంటికి వెళ్ళేసి అన్నము, కర్రీ, ఇలా పప్పు చారు అయితే చేసేసుకొని టెంపుల్ దగ్గర చెట్టు కింద అయితే కూర్చొని భోజనం చేద్దామనేసి ఇలా ఇంట్లోనే అయితే వండుకున్నామండి. ఇలా మా ఆడపడుచు కూడా చాలా ఇష్టము. ఇంకా వాళ్ళు కూడా అందరం అయితే వాళ్ళ బావి దగ్గర అయితే కూర్చొని తినేవాళ్ళము. ఇప్పుడైతే ఇక్కడ చెట్టు కింద అయితే చాలా బాగుంది. ఇక ఎదురుగానే అమ్మవారి టెంపుల్ ఉంది కదండి, సమ్మక్క సారక్క టెంపుల్ ఉంది. దాని కొంచెం ముందు అయితే ఇక్కడ కొంచెం పొలం దగ్గర పెద్ద చింత చెట్టు అయితే ఉంది. దాని కిందికి అయితే కూర్చున్నాం మేము. ఇంకా వీళ్ళ ముగ్గురిని అయితే తీసుకొని వండిన సామాన్లు కూడా వేసుకొని అయితే నేను వచ్చేసాను. చాలా అయితే పీస్ఫుల్గా ఉందండి. ఇలా మనము సండే సండే ఇలా బయటికి ఎప్పుడు రొటీన్గా ఇంట్లో ఉండి ఇలా తినడం కన్నా బయట చెట్టు కింద కూర్చొని తింటే అదొక ఆనందం అండి. అసలు మేమందరం అయితే ఇలా వంట చేసుకునే అన్నీ తీసుకొచ్చేసి ఇలా చెట్టు కింద అయితే కూర్చున్నాము. అంతకుముందే పిల్లలు, మా వారు, బావ అందరు ఇక్కడే ఉన్నారు. ఇంకా వాళ్ళందరూ ఇక్కడ కూర్చున్నారు. మేమైతే ఇంటికి వెళ్ళేసి 1 అవర్లో ఇవన్నీ ప్రిపరేషన్ చేసి తీసుకొచ్చేసాము. చూడండి, అటు పక్కన కూడా పొలాలు అయితే చాలా అయితే చాలా ఉన్నాయి. ఇంకా వీళ్ళు కూడా అయితే ప్రిపేర్ అయ్యి కూర్చున్నారు. వీళ్ళేమో ఇంకా కళ్ళు తీసుకొచ్చుకున్నారు. ఇంకా అది న్యాచురల్ కదండి. ఇంకా కళ్ళు, అందులోకి శనగలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఉడకబెట్టేసి అవి కూడా తీసుకొచ్చుకున్నారు. ఇంకా మేము వచ్చేంతలోపు వాళ్ళైతే కళ్ళు తాగుకుంటూ కూర్చున్నారు. చూడండి, ఇక్కడ పొలం ఉంది. చాలా అయితే చాలా బాగుందండి. ఇంకా ఈ చెట్టుకి ఒక వైర్ అయితే ఉంది. ఇంకా మా వాడు చూడండి చిన్నోడు దాన్ని పట్టుకొని ఊగుతూ ఉన్నాడు అసలుకి. కానీ ఇట్లా చెట్టు కిందకి వచ్చినప్పుడు కంపల్సరీ అయితే తాడు తెచ్చుకోవాలండి. ఎందుకంటే కొన్ని కిందికి ఉంటాయి కదా, మనము ఎప్పుడైనా సరే ఇట్లా బయటకు వచ్చినప్పుడు ఒకటి తాడు తెచ్చుకుంటే ఆ పిల్లలకైతే ఉయ్యాలైతే కట్టియొచ్చు అనేసి అనిపించింది మాకు.
ఎప్పటి నుంచో కోరికండి ఇలా పొలంలో తిరగడము, ఇలా తినడము అంటే చాలా ఇష్టము. ఇంకా ఎప్పుడైతే మేము వాటర్ పట్టుకొచ్చేంత లోపు పిల్లలకైతే అన్నం పెట్టేశాము. అప్పటికే 1:30 అయిపోతుంది. ఇంకా అత్తమ్మ అయితే చారు అయితే చేస్తుంది. ఇంకా వీళ్ళు కంపల్సరీ చారు అడుగుతారని చెప్పేసి చారు అయితే చేస్తుంది. చింతపండు కూడా వేసుకొచ్చాము, ఎందుకైనా మంచిది అనేసి. ఇంకా వీళ్ళైతే కళ్ళు తాగుతున్నారు. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి మా వాడు అవస్థ కాదు, ఆ చెట్టు మీద దాన్ని ఒక్కటే తాడు ఉంది, ఇంకా దానితోటి చూడండి కట్టె పెట్టి అలా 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 ట్రై చేస్తున్నాడు. ఇంకా ఒక బండికైతే తాడుంది, ఆ తాడుతో అయితే ఇంకా మా వారైతే ఉయ్యాల కట్టేశాడు. ఇంకా అమ్మయ్య అనిపించింది, అసలు లేకపోతే వాడి అవస్థ కాదు. ఇంకా ట్రై చేశాడు, అది ఉంటుందో ఉండదో, పిల్లలు కూర్చుంటే తెగిపోతుందేమో అని చెప్పేసి తనైతే ఫస్ట్ ట్రై చేశాడు. ఇంకా బియ్యం బస్తా ఉంటుంది కదా, ఆ బియ్యం బస్తాని అలా సీట్ లాగా అయితే చేసేసి పెట్టాడనమాట. నేనేమో కళ్ళు వీడియో తీయొద్దని చెప్పేసి నేను మా బావనేమో ఇది న్యాచురల్ ఏం కాదు వీడియోలో పెట్టు అనేసి, నేనేమో తీయను అనేసి, ఇంకా న్యాచురలే కదా అని చెప్పేసి వీడియో అయితే తీశాను. చూడండి ఇలా అయితే చాలా బాగుంటుంది. ఇలా గట్ల మీద నడుస్తూ ఉంటే నాకైతే చాలా ఇష్టం అలా నడవడము. ఇంకా రిటర్న్ అయితే అవి వెళ్ళిపోతున్నాము. అంటే గుడి దగ్గర నుంచి మళ్ళీ ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వస్తున్నాం అనమాట.
ఇంకా బావ బండి పైన పిల్లలు, నా బండి పైన అత్తయ్య, ఇంకా మా వారి బండి పైన ఇట్లా అందరం అయితే రిటర్న్ అయితే అవుతున్నాము. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికి వచ్చేసి కొద్దిసేపు ఉండేసి ఇంకా అందరం అయితే ఎవరింటికి వాళ్ళైతే వెళ్ళిపోయాము. మేము sunday రోజు అయితే ఇలా అయితే ఎంజాయ్ చేసాము. ఈ ఊరు నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి. ఈ చిన్న మేడారం మీరు ఎప్పుడైనా చూసినా ఎప్పుడైనా వెళ్ళినా నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడికి వచ్చినప్పుడల్లా వెళ్తూ ఉంటాను. మీకు కూడా వెళ్ళినట్టయితే నాకైతే కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.